హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు మనం చేయబోయే కాకరకాయ ఫ్రై వచ్చేసి వేరొక ఆప్షన్ లేకుండా అయితే చాలా ఇష్టంగా భోజనం అంతా కంప్లీట్ చేసి, అంతేకాకుండా పిల్లలు కూడా వేరొక కర్రీ అయితే అడగకుండా చాలా ఇష్టంగా అయితే తింటారు. దానికోసం ఒక 4 పెద్ద కాకరకాయలు అయితే ఇలా తీసుకున్నాను. ముందుగానే పీల్ తీసేసి ఇలా తొడిమలు తీసేసి అయితే ఇలా అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఇప్పుడు చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి కాకరకాయ లోపల ఉన్న విత్తనాలు తీసేయకుండా అయితే కట్ చేసుకుందాం.
చేసుకుందాం.
ఇలా చిన్న పీసులుగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి అయితే పెట్టుకొని దాంట్లోకి ఒక 3 స్పూన్ల పల్లీలు అయితే వేయించుకుందాం. అలాగే 4 ఎండుమిర్చి కూడా వేసుకుందాం. అలాగే ఒక 2 స్పూన్లు జీలకర్ర కూడా వేసుకుందాం. ఇవన్నీ కూడా కాస్త వేయించుకుందాం. ఇలా వేయించుకున్నవి అయితే మిక్సీ పట్టకుండా కాస్త కచ్చాపచ్చాగా అయితే దంచుకుందాం. ముందుగా 4-5 వెల్లుల్లి రెమ్మలు అయితే వేసుకుందాం. అలాగే ముందుగా వేయించినవి కూడా వేసేసి దంచేసుకుందాం. ఇలాగైతే సరిపోయిద్ది. ఇప్పుడు అదే కడాయిలో ఒక 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ అయితే హీట్ అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ మిర్చి ముక్కలు అయితే వేయించుకుందాం. అవి కాస్త వేగిన తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు అయితే వేసుకొని కలపెట్టేసుకుందాం.
కుందాం.
ఒక 10 మినిట్స్ మూత తర్వాత మధ్య మధ్యలో అయితే తీసి కలిపేసుకుందాం.
10 మినిట్స్ పెట్టేద్దాం.
ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా వేస్తా త్వరగా వడగడానికి కలపెట్టేసుకొని మూత అయితే పెట్టేసుకుందాం.
కాసుకుందాం.
కాకరకాయలు అయితే కాస్త ఫ్రై అయినాయి. దీంట్లోకి అయితే కోకోనట్ పౌడర్ అయితే ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుందాం. అలాగే ఒక స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకొని ఇప్పుడైతే మొత్తం కలపెట్టేసుకుందాం. మరలా ఒక 5 మినిట్స్ మూత పెట్టయితే వదిలేద్దాం.
ముందుగా దంచి పెట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసుకుందాం. ఇది వేయటం వల్ల ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా భోజనం అంతా కంప్లీట్ చేస్తారు. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. ఫైనల్గా కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసుకోండి. అంతేకాకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.